మూడు ప్లాట్ఫామ్స్లో ఎవరైనా పడిపోగలుగుతారు. వర్తమానాలు ఇస్తున్న మేము కూడా, మేము జాగ్రత్తలు తీసుకోకపోతే మేము కూడా పడిపోగలుగుతాం. కాబట్టి ఇవి చాలా డేంజరస్ ప్లాట్ఫామ్స్ ఇవి. ఈ మూడు ప్లాట్ఫామ్స్లో, ఈ మూడు ప్లాట్ఫామ్సే, ఈ మూడు వేదికలే, ఈ మూడు ఏరియాసే ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా పెద్ద పెద్ద భక్తులని పడేసినాయి. కాబట్టి ఇవి ఒకటి ఒకటి ఈరోజు మనం ధ్యానించుకుందాం. ఒక దాంట్లో కాకపోతే ఒక దాంట్లోనైనా నువ్వు ఒకవేళ ఉండి ఉంటే మనము మనల్ని మనం స్వపరీక్ష చేసుకుందాం. రేపటి దినమున నీవేళ ఆ, శోధన నుంచి తప్పించబడతావు. రేపు థర్డ్ పాయింట్, థర్డ్ పార్ట్ ఏంటిదంటే నీవేళ శోధన నుంచి తప్పించబడతావు. రేపటి దినంన మనం ధ్యానించుకుందాం. కానీ ఈరోజు మాత్రం ఈ మూడు ప్లాట్ఫామ్స్లోకి చాలా డీప్గా వెళ్దాం. ప్రభు ఏం మాట్లాడతాడో విందాం, చదువుదాం. లూకా సువార్త పదిహేడో అధ్యాయం మూడో వచనం. ఒక్క నిమిషం, వన్ సెకండ్. రైట్, ఆదికాండం మూడో అధ్యాయం ఆరో వచనం. ఆదికాండం మూడో అధ్యాయం ఆరో వచనం.
స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు.
ఒక్క నిమిషం, మూడో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు చదువుకు చదువుకున్న తర్వాత ఆరో వచనం మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, ఆదికాండం మూడో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు చదువుకుందాం. ఆరో వచనంలోకి వెళ్తే మనకి మన క్లారిఫికేషన్ దొరుకుతుంది. ఓకే
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును.
ఓకే
అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు. ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవ తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా.
చెప్పగా చూడండి, దేవుడు ఆదామవ్వకి అన్ని విధాలుగా అధికారాన్ని ఇచ్చినాడు. కానీ ఒకటి చెయ్యొద్దన్నాడు. ఒకటి ఒక దాని విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, మిగతావన్నిటి మీద నేను నీకు అధికారాన్ని ఇచ్చినాను. ఇప్పుడు ఉదాహరణకి మనము ఒక పెద్ద ఒక హాల్లో ఉన్నాం. హాల్లో అన్ని తలుపులు మంచిగానే ఉన్నాయి, అన్ని రూమ్స్ అన్నీ కూడా ఆ, ఏ సైన్ సిగ్నల్స్, ఏ సైన్ బోర్డ్స్ లేవు, ఏమీ లేవు. కానీ ఒక్క తలుపు దగ్గర డేంజర్ అని ఆ, ఏంటిది అది, ఆ స్కల్ రెండు ఎముకలు ఉన్నాయి అనుకోండి. ప్రతి ఒక్కరి దృష్టి ఆ రూమ్ మీదనే వెళ్తుంది. మిగతా ఎన్ని తలుపులున్నా ఆ తలుపుల మీద, ఆ రూమ్స్ మీద ఏ వ్యక్తి దృష్టి వెళ్ళదు. కానీ ఏ తలుపుకైతే ఆ బోర్డు ఉన్నది, ఏంటిది, డేంజర్ అనే బోర్డు. నెక్స్ట్ ఈ